రాబోయే రోజుల్లో కడియపులంక రూపురేఖలు మారుస్తాం. దీపావళి నుంచి మూడు సిలిండర్ల పథకం అమలు. మహిళలకు త్వరలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చియ్య చౌదరి. పేదల సంక్షేమమే తమ కర్తవ్యంగా అర్హులందరికీ పారదర్శకంగా ప్రభుత్వ పథకాలు అందజేయడం జరుగుతుందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చియ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం కడియపులంకలో ఇది మంచి ప్రభుత్వం ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఎమ్మెల్యే గోరంట్ల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గ్రామ ప్రగతిపై ఆయా శాఖ అధికారులతో సమీక్షించారు. ముఖ్యంగా సచివాలయం సిబ్బంది తీరు మార్చుకోవాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. అంగన్వాడి ప్రభుత్వ పాఠశాలలు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలని ఆదేశించారు. మహిళలు ఇంటిలో ఉన్న చెత్తను డ్రైనల్లో పొయ్యి వద్దని తెలిపారు. గ్రామంలో ఉన్న విద్యుత్ లైన్ల, రోడ్లు సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎవరు చేయని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులలో వివిధ సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల నుంచి ఇది మంచి ప్రభుత్వం అని ఒక గుర్తింపు తీసుకురావడం జరిగిందన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలలో భాగంగా వచ్చే దీపావళికి అర్హులైన ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం, మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి త్వరలో విధి విధానాలు రూపొందించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని త్వరలో కల్పించడం జరుగుతుందన్నారు. కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని వివిధ కేటగిరీలకు చెందిన పెన్షన్లు వారి ఇంటి వద్దనే ప్రతినెల ఒకటో తేదీన వంద శాతం పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. వచ్చే నెల నుండి నూతన పింఛన్ నమోదు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. పేద ప్రజలు ఎవరు ఆకలితో పస్తులు ఉండకూడదనే ముఖ్య ఉద్దేశంతో అన్న క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి పేదవాడు మూడు పూటలా భోజనం చేసి సుఖ సంతోషాలతో జీవించేందుకు కడియపులంకలో త్వరలో అన్న క్యాంటీన్ ప్రారంభించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది రైతులు ఉరివేసుకునే విధంగా తెచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసి రైతులను ఆదుకోవడం జరుగుతుందన్నారు. డ్వాక్రా మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసేందుకు వారికి ఐదు నుంచి పది లక్షల వరకు రుణాలు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇక నుంచి మంచినీటి సమస్య రాకుండా శాశ్వత నీటి సమస్య పరిష్కారానికి ఇంటింటికి మంచినీళ్లు కుళాయి ఇచ్చే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర టిడిపి రైతు ఉపాధ్యక్షుడు మార్గాని సత్యనారాయణ, ఎంపీపీ ఎరుబండి సత్యప్రసాద్, సర్పంచ్ పాటంశెట్టి రాంజీ, కట్టశివ, బోడపాటి రాజేశ్వరి, పంతం గణపతి, బోడపాటి గోపి, మార్గాని ఏడుకొండలు, నాగులపల్లి వీరబాబు, ఆదిమూలం సాయిబాబా, గట్టి Subbarao, M P D O Ratnakumari, horticulture H O Sudheer Kumar, A O Dwarakadevi, పలువురు అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
మద్యం తక్కువ ధరలకే ఇవ్వటం, ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తాం, పెన్షన్ నాలుగు వేలు సార్ట్అవుట్ చేస్తున్నారు. ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఏది తూచా తప్పకుండా తప్పకుండా చేస్తారు.
Thank you sir. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం.
మన రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, అలాగే గ్రామ సర్పంచ్ మార్గానే సారీ అండి రామ్జీ క్రమం ఇంకా కొన్ని పనులు ఇంకా జరగలేదని చెప్పుకుంటున్నారు. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీపావళి కాడి నుంచి మనకి గ్యాస్ స్తంభాలు కూడా మొన్నే ప్రకటించారండి. అలాగే మొన్న ఇసుక పాలసీ కూడా పెట్టారు. ఈ లోపల గోదావరి వస్తాం వల్ల అది ఆగింది, మళ్ళీ అది అలాగే రన్ అయిపోద్దండి. అలాగే సంపద సృష్టిస్తూనే.
ఇటువంటి ప్రసాద్ గారికి, పెద్దలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీరు ఈ పరిపాలన, అంతకుముందు ఉన్న పరిపాలన కూడా చూశారు. ఆ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మినిస్టర్ కానీ సీఎం గారి దగ్గరికి వెళ్తాకే జడిసేవారు. ఇప్పుడు అలాంటి ఒక సామాన్యుడు సీఎం దగ్గరికి వెళ్ళి అవకాశం.
ఏం చేశారు ఏం చేశారు ఏం చేశారు? నేను అడుగుతున్నా, నువ్వేం చేసావు ఐదేళ్ళని? ఐదేళ్ళు ఏం చేసావయ్యా మహానుభావ? సంపూర్ణ మద్యపాన నిషేధం పెడతాను అన్నాడు. అన్నాడా లేదా? మీరు అనుకున్నారు నిజమే కాదు, బ్రాంతి సారాలు ఎత్తేస్తాడు, మన మగాళ్ళు హాయిగా ఉంటారు అనుకున్నారు. నీ నెత్తిన పిడిగేశాడు, ధరలు పెంచేసి ముప్పై వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చాడు మీ నెత్తిన. తాగే వాళ్ళ మీద తాడే తాగే వాళ్ళు కడతారు తాళ్ల పని వాళ్ళ మీద భారం వేసి ఇరవై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చి ముప్పై ఏళ్ళు తీర్చుకోమంటున్నాడు కొత్త ప్రభుత్వాన్ని. రేట్లు పెంచేశాడు, తాగుడు మానలేరు. నీ తాళిబొట్టు కూడా తీసుకెళ్లి తాకట్టెట్టి తాగటం మొదలెట్టారు. అది చాలదంటూ గంజాయి సారా పెరిగిపోయింది. ఏం చేసావయ్యా మహానుభావ? ఎందుకని మద్యపాన నిషేధం దశల వారీ అన్నావు, పోనీ దశల వారీ తగ్గించావా? తగ్గించే ప్రయత్నం చేసావా? నేను వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను ఒకేసారి అన్నాడు. చేశాడా? చంద్రబాబు గారు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసి ఇక్కడే మీటింగ్లు పెట్టి ఆ రోజున పాత బాకీ కూడా కలిపి ఐదు వేలు ఐదు వేలు ఇచ్చేసాం. నిన్న అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదేళ్లు పట్టింది ఆయన పెంచడానికి, మూడు వేలు చేయడానికి. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం చేసి అమలు చేసి వచ్చిన నెలలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చారా లేదా? ఏమో వచ్చిందా లేదా నాలుగు వేలు? పాత బాకీ మూడు వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చాం. ఏడు వేల రూపాయలు చంద్రబాబు గారిది. ఒకరోజు ముందే పదిహేను రకాల పెన్షన్లు అమలవుతున్నాయి. ఇవాళ వికలాంగులకు మూడు వేలు ఆరు వేలు చేశాం. మంచం మీద పడిపోయిన వాళ్ళకి పదిహేను వేలు చేశాం. యాభై సంవత్సరాలకే ఎస్సీ బీసీ ఎస్టీలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా పెన్షన్ అయిపోతా ఉన్నాం. వచ్చే నెల పెన్షన్ల స్కీమ్ మొదలవుతుంది. మళ్ళీ ఇరవై లక్షల మంది పెన్షన్ పెంచాలి. అరవై నాలుగు లక్షల మందికి నెల నెల పెన్షన్లు ఇస్తున్నాం మనం. ఇవాళ మన గ్రామానికి